మండల పరిషత్ ప్రెసిడెంట్గా మీరు ఇప్పుడు కూడా అన్ని వార్డులు మీకు పరిచయం. వార్డులో గతంలో మీరు తిరిగేవాళ్ళు.
తాడేపల్లి మున్సిపాలిటీ, తాడేపల్లి మండలం పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. కొత్తగా నేను మంగళగిరి కాన్స్టిట్యున్సీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా సొంత పట్టణంలో, నా సొంత మండలంలో ఇది ఫస్ట్ టైం ప్రెస్ వారితో కలవటం చాలా ఆనందం. మిత్రులందరికీ నా హృదయపూర్వక మరొకసారి అభినందన తెలియజేస్తున్నా. నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా నాతో ప్రయాణం చేసిన మిత్రులు ఉన్నారు, పాత మిత్రులు. నేనేంటో, రాజకీయాల్లో నా నడవడిక ఎలా ఉంటుందో, ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేదానికి నా వంతుగా నేను ఎంతగా కృషి చేసేవాడినో ఇవన్నీ కూడా మీకు తెలుసు. అదేవిధంగా ఇవాళ మంగళగిరి కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా మంగళగిరి టౌను, తాడేపల్లి టౌను, మంగళగిరి మండలం, తాడేపల్లి మండలం మరియు దుగ్గిరాల మండలం, మూడు మండలాలు రెండు టౌన్లు కూడా తప్పనిసరిగా పార్టీని, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దాంట్లో రథసారథులుగా మాకు ఇక్కడ మా పిల్లలు, పాత పిల్లలే ఉన్నారు. వేణు ఏదో అత్యవసర కార్యంలో రాలేదు, నాగయ్య ఉన్నాడు, మా కృష్ణమూర్తి ఉన్నాడు, అట్లాగే మా అబ్బాయి రామకృష్ణ ఉన్నాడు, మా సీన్ ఉన్నాడు కొల్లకొండ. ఇట్లా మా పాత కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు కార్యోముఖులు చేసి రాబోయే ఈ నాలుగేళ్లలో పార్టీని మళ్ళా పాత రోజుల్లో మళ్ళా పాత రోజుల్లో వైభవాన్ని తీసుకొచ్చేదానికి నా శాయశక్తులా కృషి చేస్తానని మీ ద్వారా కాన్స్టిట్యున్సీలో ఉన్న శ్రేణులందరికీ కూడా తెలియజేస్తున్నాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఉద్యమానికి వాలంటీర్స్ ముందుకు వస్తున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి డెఫినెట్గా మా సహకారం వాళ్ళు ఉంటాయి. మా పార్టీ మేము భుజాన్ని వేసుకుంటాం, డెఫినెట్గా వేసుకుంటాం. ఇంకా నలుమూలల నుంచి కూడా ఉద్యమకారులు ఇంకా రావాల్సిందే. అది వస్తే ఆటోమేటిక్గా మేము కూడా వాటిలో పార్టిసిపేట్ చేస్తాం, ముందుకు వెళ్తాం, డెఫినెట్గా వెళ్తాం. మా వంతుగా మేము ఉద్యమాల ద్వారానే తెలియజేస్తాం, మంచిగా అడిగి చూస్తాం అందరినీ, సంబంధిత అధికారులను మేము అందరినీ అడిగి చూస్తాం. కాకపోతే ప్రజా ఉద్యమం రూపంలో మేము మా మా నిరసనని మేము తెలియజేసే హక్కు మాకుంది కాబట్టి ఆ విధంగా మేము నిరసనలు తెలియజేసే కార్యక్రమాలు చేపడతాం.
ఉద్యోగం చేసేటప్పుడు వాప.
పార్టీ అధిష్టానం నిర్ణయించాలి కదా, నిర్ణయానుసారం జరుగుతుంది. ఎట్లయితే.